మొన్న ఎస్కోట్ వెళ్ళినప్పుడు అక్కడ దారిలో పనసకాయలు కనిపిస్తే కొనుక్కున్నామండి. అందులోంచి పనస పిక్కలు తీసి ఏదో రెసిపీ చూసి ట్రై చేద్దాం అనుకొని స్టార్ట్ చేశాను. అంతే, ఇంకా ఏ టైంలో స్టార్ట్ చేశానో కానీ అస్సలు వర్కౌట్ అవ్వలేదు. ఎంత బాగా ట్రై చేశానో. ఈ పనస పిక్కల్నేమో మంచిగా కుక్కర్లో ఉడకబెట్టి ఎండుమిర్చి, కరివేపాకు, అల్లం, జీలకర్ర ఇవన్నీ మిక్సీ చేసేసి ఆ దాంట్లోనేమో మళ్ళీ ఉడకబెట్టేసిన పనస పిక్కలు ఉన్నాయి కదా, వాటికి తొక్క తీసేసి అవి మ్యాష్ చేసి అవి గ్రైండర్లో వేసి మిక్సీ కొట్టేసిన తర్వాత ఇవన్నీ ఆనియన్స్తో మిక్స్ చేస్తాను. ఇక్కడ వరకు ప్రాసెస్ చాలా అందంగా అనిపించింది అండ్ చాలా బాగుంది చూడ్డానికి కూడా. ఇక్కడే స్టార్ట్ అయింది అసలైన తలనొప్పి నాకు. సాల్ట్ వేసాను, కొంచెం టర్మరిక్ కూడా వేసాను. ఇంకా ఆ తర్వాత మిక్సీ పట్టేసిన తర్వాత ఏమో ఇవి ఆయిల్లో ఫ్రై చేయాలి. అసలు ఆ కన్సిస్టెన్సీ ఏమో సరిపోవట్లేదు. ఏం తప్పు చేసామో అర్థం కావట్లేదు. ఫుల్గా ఫెయిల్ అయిపోయింది. మీరు వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.